యెషయా గ్రంథం 48వ అధ్యాయం 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం గమనిస్తే తెలుగు బైబిల్లో మూర్ఖపు అనే మాట ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో స్టబర్నెస్ అనే మాట ఉంది. ఎలా ఉంది మెడ, ఎలా ఉంది ముదిబి అనేది అక్కడ మనం గమనిస్తే ఐరన్ అండ్ బ్రౌన్స్ అనే మాట ఇంగ్లీష్లో రాయి, ఇనుప దానితో ఇత్తడి వలె ఉన్నాయి అనేది మనం గమనించాలి. ఎందుకు మొండితనం ఈ విధంగా ఉంది? మొండితనము కొన్ని విషయాలలో మనం గమనిస్తే మొండి పట్టుదల ఉంటుంది. అనగా పరిశుద్ధంగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి, దేవునికి మహిమ తెచ్చే విధంగా జీవించాలి అనే మొండి పట్టుదల ఇలాంటి విషయాల్లో ఉండడం ఎంతో ఆశీర్వాదకరం. కానీ మానవుడు చేసేది ఏంటిది? ఏవైతే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయో వాటిలో మొండితనంగా ఉంటారు. అలా జీవించడానికి వారికి నష్టం ఎవరికి? మనకే నష్టము అనేది మనం గ్రహించాలి. మొండితనము మన జీవితాల్లో మూర్ఖపు విషయాల్లో మొండితనం కలిగి ఉండడాన్ని బట్టి జరిగే పరిస్థితి ఏంటిదో తెలుసా? దేవుడు మంచి ఆయన రక్షణ సువార్త ద్వారా దేవుడు ఆ యొక్క కృప మన జీవితాల్లో కలగడాన్ని ఈ మూర్ఖపు మొండితనము మనకై మనమే వాటిని ఆపుకుంటాము అనేది మనం గ్రహించాలి. నేను మొండితనం నుంచి గతంలో చెప్పాను ఏమని? మొండితనం అనగా దేవుని యొక్క ఆశీర్వాదాలని తిరస్కరించడము అనే మాట చెప్పాను. ఈరోజు మన జీవితాల్లో ఇంకొక నిర్వచనం మొండితనానికి ఏంటిదనగా stubbornness close our brains so that we cannot listen the good what God wants to teach us and make us to walk అనేది మనం గ్రహించాలి. ఈ మొండితనం ఏం చేస్తుందంటే మన ఆలోచన విధానాన్ని షట్ డౌన్ చేసేస్తుంది. దేవుడు మనకి మంచి చెప్పినా, మన ప్రేమించేవారు మంచి చెప్పినా, మన శ్రేయోభిలాషాలు ఏదైనా మంచి చెప్పినా అది వినకుండా, దాని గురించి ఆలోచించకుండా ఈ మొండితనం మన బ్రెయిన్ని అటువైపు వెళ్లకుండా ఆఫ్ చేసేస్తాయి అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట మీరు గమనిస్తే హిపోక్రసీ అనేది ఎప్పుడైతే వేషధారులుగా మనం జీవిస్తామో, మనం అనుకున్నది మనకు దొరికినప్పుడు మన ప్రశంసలు దొరుకుతాయి, పొగడ్తలు దొరుకుతాయి, మనం అనుకున్నవి జరిగిపోతాయి, మనం అనుకున్న మన జీవితాల్లో సాధించేస్తుంటాం వేషధారులుగా జీవించేసి. ఆ వేషధారణ కలిగిన జీవితాన్ని జీవించిన తరువాత మన జీవితాల్లో the next స్టెప్లో ఏమైపోతామో తెలుసా? మనం మొండివారిగా మనం మారిపోతాం. ఎందుకనగా దేవుని వాక్యానికి విధేయులుగా జీవించకుండా నటనా జీవితాన్ని జీవిస్తుంటాం. ఎప్పుడైతే నటనా జీవితంలో ఉన్న సఫలీకృతం అయిపోతామో అది మొండితనంగా అది మారిపోతుంది. ఆ మొండితనంగా మారినప్పుడు ఈ నటనా జీవితం మంచిది కాదు అనేది మనకి తెలిసి, మనకి ఎవరైనా మంచి చెప్తే మన బ్రెయిన్ పనిచేయదు. నేను అనుకునేది జరుగుతున్నాయి కదా, అనుకునేది చెల్లిపోతున్నాయి కదా అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ నేను చెప్పే మాట అంటే ఒక్కసారి ఆలోచించండి. మనల్ని ప్రేమించేవారు ఎవరైనా మనకి ఏదైనా చెప్పినా, మన దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినా, మొండితనాన్ని బట్టి మన ఆలోచన విధానం ఆగిపోతుంది. మీరు ఈ దృశ్యాన్ని చూడండి, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ. ఈ దృశ్యంలో మీరు గమనిస్తే స్క్రూ బోల్ట్ ఒక దగ్గర ఉండాలి. స్క్రూ ఒక దగ్గర ఉంది, బోల్ట్ ఒక దగ్గర ఉంది. అంటే అర్థం ఏంటిది? మన జీవితాల్లో మన ప్రేమించేవారు పలానా వారితోని స్నేహాలు చేయకండి, పలాని వారితో మీరు తిరగకండి, ఫలానా వారు వివాహానికి మీతోని ఈడు జోడు మీకు సరిగ్గా ఉండదు అని చెప్పిన ప్రాంతాల వారిగా, ఆత్మీయ జీవిత వారిగా మన జీవితాలు ఎవరైనా మనకు మంచి చెప్తే మన మూర్ఖపు విషయాలలో మొండితనం ఉండడాన్ని బట్టి నాకు వారే కావాలి, నేను వారితోనే ఉంటాను, వారు ఏ సంఘమైనా పర్వాలేదు, వారు ఏ ప్రాంతమైనా పర్వాలేదు, వారిది ఏ స్థాయి అయినా పర్వాలేదు, నేను వారినే వివాహం చేసుకుంటానని చెప్పి మీరు అనకండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. తల్లిదండ్రులుగా మనము వారి కడుపున మనం జన్మించినప్పుడు మన జీవితాల్లో వారు మన మంచే కోరుతారు, మన తోబుట్టులు మన మంచే కోరుతారు. మీరు ఒక్కసారి మీరు అనుకోవచ్చు, నేను మొన్న కూడా ఇలాంటి ఒక వార్త విన్నప్పుడు నేను అన్నాను, స్నేహితులుగా మీరున్నప్పుడు సరైన సలహాలు ఇవ్వండి. తల్లిదండ్రులు రోడ్డుపై వచ్చేసేటట్టు, తల్లిదండ్రుల జీవితాలు రోడ్డు పాలయ్యేటట్టు స్నేహితులుగా ఉన్నవారు మీరు సలహాలు ఇవ్వకండి అనేది నా విజ్ఞాపన. తల్లిదండ్రులు చేసిన త్యాగాన్ని వారి జీవితంలో మన మూర్ఖపు విషయాలు మొండితనం ఉండడాన్ని బట్టి, ఈ దృశ్యంలో ఉన్నట్టు ఉండడాన్ని బట్టి మన తల్లిదండ్రుల జీవితాలు రోడ్డు పాలు అయిపోతున్నాయి. మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, ఒక బిల్డింగ్ కానీ, ఒక గృహం కానీ, ఒక అపార్ట్మెంట్ రోడ్డు మీద ఉంటే దానికి విలువ ఎక్కువ. ఒక షటర్ కానీ, ఒక షాప్ కానీ రోడ్డుపై ఉంటే దానికి రెంట్ ఎక్కువ, దానికి విలువ ఎక్కువ. కానీ ఒక జీవితం రోడ్డు మీదకు వస్తే దానికి విలువ ఉండదు, మర్యాద ఉండదు, గౌరవం ఉండదు అనేది మీరు గ్రహించాలి. కాబట్టి ఈ దృశ్యంలో ఉన్నట్టు మీ జీవితాల్లో ఆత్మీయ జీవితం తగ్గవారిని, మీ ఈడు జోడికి మ్యాచ్ అయ్యేవారిని, మీ చదువుకి మ్యాచ్ అయ్యేవారిని, మీ తల్లిదండ్రులు చెప్పిన వాటిని మీరు వినండి అనేది నేను ఒక తోబుట్టుగా భక్త సింగ్ అనే నేను. మీరు ఏ విధంగా ఉంటే నాకు ఏ నష్టం లేదు, కానీ దేవుడిచ్చిన అర్హతలు, దేవుడిచ్చిన ఆత్మీయ జీవితంలో ఒక సేవకుడుగా నేను చేస్తున్న విజ్ఞాపన, తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, తల్లిదండ్రుల మాట వినండి, మీ శ్రేయోభిలాషుల మాట విని ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితోనూ ఉండాలి, ఎలాంటి వారితోనూ ఉండాలి, ఎవరి వారితో వివాహం చేసుకోవాలని వారు ఆచూ చూచి వారికి మీరు చెప్తున్నప్పుడు మీరు వినమని నా విజ్ఞాపన. తొందరపాటు నిర్ణయాలలో మొండిగా ప్రవర్తించి అన్నాలు మానేసి, లేకపోతే ఇంట్లో ఎదిరిచ్చేసి ఇంట్లోంచి పారిపోయే నిర్ణయాలు తీసుకుంటే మీకే నష్టము అనేది నా మనవి.